పీనెహాస్. కనుక మనం అహరోను కుమారుడు ఎలియాజర్, ఎలియాజర్ సంతతిలో వచ్చిన వాడే పీనెహాస్. ఎలియాజర్ కుమారుడు పీనెహాస్. పీనెహాస్ చేసిన పని ఏంటంటే పాప విషయము ఓర్వలేని వాడుకున్నాడు. ఆ పాపం జరుగుతున్నప్పుడు ప్రభు అన్నాడు, నేను ఓర్వలేని దాన్ని అతడు కూడా ఓర్వలేక పాపమును నిర్మూలన చేస్తూ వచ్చినాడు. అంటే మనము కూడా పీనెహాస్ లాగా ఆత్మీయ రోషం కలిగి ఉండాలి. ఏదైతే పాపం ఉందో, ఏదైతే చెడుతనం అనిపిస్తుందో, వాక్యానికి విరుద్ధంగా దేవునికి విరోధమైనది ఉందో, పాపం అనేది ఉందో, ఆ చెడుతనాన్ని మనం వినే కావచ్చు, చూసే కావచ్చు, మాట్లాడే కావచ్చు, ఏవైతే ఉంటాయో పాపం విషయంలో మనం ఓర్చుకోలేక ఏంటంటే పాపాన్ని నిర్మూలన చేయాలి. అలాగా పాపం నిర్మూలన చేసిన వాడుగా పీనెహాసు దేవుని విషయంలో ఆసక్తి కలిగిన. అందుకే దేవుడు ఏం మేలు చేసినట్ట, అతనికి నిత్య యాజక నిబంధనగా, అంటే నిత్యము యాజకత్వం చేసే నిబంధన అనుభవంలోనికి వచ్చినారు. రెండో వ్యక్తి పేరు ఏంటండి? ఏలియా. ఏలియా చేసిన పని ఏంటంట, ఏం చేసినాడు ఏలియా? దేవుని పక్షాన, యెహోవా పక్షాన రోషం గలవాడు, ఆసక్తి గలవాడై ఉండి యెహోవాయే దేవుడని బయలుపరిచిన వాడుగా దేవుణ్ణి బయలుపరిచి, నిజ దేవుణ్ణి బయలుపరిచి రెండు రకాల ప్రజలను ఒక తాటి మీదకు తీసుకొచ్చాడు. వారందరూ ఇప్పుడు యెహోవాయే దేవుడని బయలుపరచబడి వాళ్ళందరూ.